ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, ఏడు వందల అరవై తొమ్మిది మంది పిల్లలు మృతి. ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సాధారణంగా అనాథాశ్రమం అంటే చాలా మంచిదని అనుకుంటారు. కానీ ఇప్పుడు జరిగిన సంఘటన మొత్తం ఆశ్చర్యానికి గురిచేసే విధంగా జరిగిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఐర్లాండ్లోని కౌంటీ గాల్వేలో ఉన్న Saint Mother Saint Mary's Mother and Baby హోమ్కి చెందిన దాదాపు ఏడు వందల అరవై తొమ్మిది మంది శవాలుగా గుర్తించబడ్డారు. ఇందుకు సంబంధించిన న్యూస్ ఇంటర్నేషనల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ మదర్ అండ్ బేబీ హోమ్కి సంబంధించిన భూమిలోని ఎక్కువ పిల్లలు మానవ అవశేషాలు కనబడ్డాయి. నిజానికి ఈ స్థలం పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి అరవై ఒకటి వరకు ఫోర్ట్లో భాగంగా ఉండగా నవజాత శిశువుల నుంచి తొమ్మిది సంవత్సరాల వరకు వయసు గల ఏడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయినట్లు నమ్ముతున్నారు. అయితే దీనికి మృతికి సంబంధించిన వివరాలను తెలియచేయాలని తెలియచేయాలని ప్రతి ఒక్కరు డిమాండ్ చేస్తున్నారు. ఈ వార్త తెలిసినప్పటి నుంచి ఐర్లాండ్ దేశవ్యాప్తంగా వివిధ సంస్థలు ర్యాలీలు, రోకలు రాస్తారోకోలు చేస్తున్నాయి. దీనిపైన ప్రభుత్వం ప్రాథమిక ప్రాథమికంగా విచారణ చేపట్టి నిజ నిజాలు బయటికి పెట్టాలని డిమాండ్ ఎక్కువగా చేస్తున్నారు. అయితే ఈ సంఘటన మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరినీ కలిచివేసిందని చెప్పుకోవచ్చు.